tirupati రష్ హాస్పిటల్లో సంక్రాంతి పండుగ వేడుకలను ఘనంగా నిర్వహించారు. నిత్యం రోగులతో బిజీ బిజీగా ఉండే వైద్యులు, నర్సులు కొంత సమయం అందరితో కలిసి సందడిగా గడిపారు. సంక్రాంతి పండుగను పురస్కరించుకొని Tirupati Rush multi super speciality hospital అధినేత ఎమ్మెల్సీ డాక్టర్ సిపాయి సుబ్రహ్మణ్యం ఆధ్వర్యంలో సంబరాలను వేడుకగా నిర్వహించారు. ఆసుపత్రి ముందు భోగి మంటలు వేశారు. ఆ తర్వాత సంక్రాంతి ముగ్గులు వేసి పొంగలి తయారు చేసి అందరికీ పంచిపెట్టారు.
రష్ స్టాఫ్ ఇవాళ ముందస్తు సంక్రాంతి జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. ముఖ్యంగా మా పిల్లలకి, మా స్టాఫ్కి ఈరోజు మన సంక్రాంతి ప్రాముఖ్యతని భావితరాలకు అందించాలి. అలాగే ఈరోజు ఇక్కడ గొబ్బెమ్మలు అయితేనేమి, గాలిపటాలు అయితేనేమి, దూడు బసవన్నలు అయితేనేమి, ముగ్గుల కార్యక్రమాలు అయితే ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. స్టాఫ్ పిల్లలు చాలా ఉత్సాహంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.